హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మీ సౌజన్య, competitive exam guidance coach. ఈ ఛానల్ ద్వారా నేను మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి స్టడీ ప్లాన్స్, మోటివేషన్స్ అండ్ సక్సెస్కి అవసరమైన స్ట్రాటజీస్ పంచుకోబోతున్నాను. ఎగ్జామ్స్లో మనకి మార్క్స్ మాత్రమే కాదు, మనకి మన ఆలోచనలు కూడా విజయాన్ని సాధించి పెడతాయి. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, కానీ గైడెన్స్ ఉండదు. ప్రతి ఒక్కరిలోనూ ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. మనల్ని మనం నమ్మకపోతే మన టాలెంట్ మనం బయటకు తీసుకురాలేం, అలానే ప్రపంచానికి పరిచయము చేయలేం. ఇక నుండి మనం మనతో చెప్పుకుందాం, నేను చేయగలను, నేను సాధించగలను. ఇక్కడ మీరు నేర్చుకోబోతున్నారు ప్రతి ఎగ్జామ్కి అవసరమైన study plans, time management tips, motivational lessons and practical strategies. మీ లక్ష్యం ఏదైనా కానివ్వండి, ఉద్యోగం, government post, scholarship or college seat, నేను మీతో ఉన్నాను. మీరు ధైర్యంగా అడుగులు వేయండి, మీ లక్ష్యాన్ని సాధించండి. సబ్స్క్రైబ్ చేయండి కాంపిటేటివ్ వైబ్స్ని, ఎందుకంటే విజయ మార్గంలో ప్రతి అడుగు ముఖ్యం.